మనలో అధిక శాతం మంది భోజనానికి ముందు చేతులు సబ్బుతో గాని లేదా హ్యాండ్ వాష్తో గాని కడుక్కుంటారు. రోగాలు రాకుండా ఉండేందుకు జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ వాష్ చేసుకుంటారు. అయితే సబ్బు కన్నా హ్యాండ్ వాష్తో శుభ్రం చేసుకుంటేనే వంద శాతం క్రిములు చనిపోతాయి. మీరు విన్నది నిజమే. Centre for Disease Control and Prevention వారి అధ్యయనం ప్రకారం ఘన రూపంలో ఉండే సబ్బు కన్నా ద్రవ రూపంలో ఉండే హ్యాండ్ వాష్ వల్లే చేతులు వంద శాతం శుభ్రంగా మారతాయి. ప్రతి ఒక్కరూ సబ్బు కన్నా హ్యాండ్ వాష్తో చేతులను శుభ్రం చేసుకునేందుకు ప్రాధాన్యత ఇవ్వాలి. అయితే ప్రయాణాల్లో ఉన్నప్పుడు, బయట తిరిగినప్పుడు హ్యాండ్ వాష్లు అందుబాటులో ఉండకపోతే హ్యాండ్ శానిటైజర్లు వాడండి. ఇవి కూడా ద్రవ రూపంలో ఉంటాయి కాబట్టి వీటిని రెండు మూడు చుక్కలను చేతుల్లో వేసుకుని చేతులను కడుక్కున్నట్లు శుభ్రం చేసుకోండి. వీటికి నీరు కూడా అవసరం లేదు. హ్యాండ్ శానిటైజర్ల వల్ల కూడా చేతులను శుభ్రంగా ఉంచొచ్చు. అయితే సబ్బు వాడకూడదా అని మీకు అనిపించవచ్చు. వాడచ్చు, కానీ వంద శాతం క్రిములు చనిపోతాయి అన్న గ్యారంటీ లేదు. కానీ క్రిములు కొంతవరకైతే నిర్మూలించబడతాయి. ఏదేమైనా ప్రతి ఒక్కరూ తినే ముందు తమ చేతుల్ని మాత్రం శుభ్రంగా కడుక్కోవాల్సిందే. లేదంటే అనారోగ్య సమస్యలు వస్తాయి.